Welcome to D V S K Lectures. In today's lecture, we are going to discuss about S R M J E E E twenty twenty-five notification that has been released. So S R M J E E E twenty twenty five notification అయితే రిలీజ్ అయిందండి. సో కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. ఎలిజిబిలిటీ ఏంటి, లాస్ట్ డేట్ ఎప్పుడు, ఎగ్జామ్ డీటెయిల్స్, అప్లికేషన్ ఫీ ఎంత, ట్యూషన్ ఫీ ఎంత, అసలు ఎస్ఆర్ఎంలో జాయిన్ అవ్వచ్చా లేదా, కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో మనము డిస్కస్ చేద్దామండి. సో ఎవరికైనా counselling guidance membership C G M twenty twenty five కనుక కావాలనుకుంటే మీరైతే DVSK Lectures అనే ఆండ్రాయిడ్ యాప్ డౌన్లోడ్ చేసుకోవచ్చు అండి. సో డౌన్లోడ్ చేసుకున్న తర్వాత దాంట్లో వన్ ఆఫ్ the కోర్సెస్లోకి రిజిస్టర్ అయితే మీకు ఫోన్ కాల్స్ ద్వారా, వాట్సాప్ ద్వారా, లైవ్ సెషన్స్ ద్వారా, అదేవిధంగా app only videos or notifications ద్వారా మీకైతే కౌన్సిలింగ్ గైడెన్స్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. సో ఎవరైతే B Tech twenty twenty five admission తీసుకోబోతున్నారో వాళ్ళకి ఈ సీజీఎం ట్వంటీ ట్వంటీ ఫైవ్ అనేది ఉపయోగపడుతుందండి. ప్రస్తుతానికైతే టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉందండి up to thirty first December twenty twenty four. ఎవరికైనా కానీ ఇంట్రెస్ట్ ఉంటే you can make use of it. ఇక కానీ వివరాల్లోకి కానీ వెళ్ళామంటే S R M J triple E twenty twenty five exam రాయడానికి ఎలిజిబిలిటీ ఏంటంటే సో ఇంటర్మీడియట్ ఆ టెన్ ప్లస్ టూలో గ్రూప్స్ వరకు అంటే ఎంపీసీ కానివ్వండి, లేకపోతే బైపీసీ కానివ్వండి, లేకపోతే మ్యాథ్స్, ఫిజిక్స్, ఇంగ్లీష్లో కానివ్వండి సిక్స్టీ పర్సెంట్ మార్క్స్ ఉండాలండి. సో ఏజ్ వచ్చేళ్ళకి sixteen years six months complete అయి ఉండాలండి బై థర్టీ ఫస్ట్ జూలై. అదేవిధంగా టెన్ ప్లస్ టూ తర్వాత ఎవరైనా కానీ త్రీ ఇయర్స్ గ్యాప్ కానీ ఉన్నదంటే వాళ్ళు they are not eligible అండి. సో మీరు అప్లై చేసే ముందు మీ యొక్క ఫోటోగ్రాఫ్ ఇమేజ్ని two hundred by two thirty pixels, అదేవిధంగా ఫైవ్ ఎంబీ దాటకుండా, అదేవిధంగా మీ యొక్క సిగ్నేచర్ని one forty by sixty pixels five M B దాటకుండా ముందుగానే కానీ రెడీగా ఉంచుకున్నారంటే మీకు మీరు అప్లై చేయడానికి the process would complete smoothly. So ఇక S R M J triple E twenty twenty five application fee వచ్చేళ్ళకి fourteen hundred rupees అండి. లాస్ట్ ఇయర్ కన్నా ఒక టూ హండ్రెడ్ రూపీస్ పెంచారు. ఈ ఎస్ఆర్ఎం జే ట్రిపుల్ ఈ ఇది కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ అండి. సో ఆన్లైన్ కౌన్సిలింగ్ అనేది ఉంటుంది ఎగ్జామ్స్ తర్వాత. మొత్తము త్రీ ఫేజెస్ అయితే జరుగుతాయండి. సో ఆ డీటెయిల్స్ కూడా ఈ వీడియోలోనే మనం డిస్కస్ చేద్దాము. ఫేజ్ వన్కి మాత్రం మీరు sixteenth April twenty twenty five లోపల అప్లై చేయవలసి ఉంటుందండి. ఇక ర్యాంకింగ్స్ అండ్ అక్రిడేషన్స్ కానీ తీసుకుంటే ర్యాంకింగ్స్ కానివ్వండి, అక్రిడేషన్స్ కానివ్వండి అవన్నీ బాగానే ఉంటాయి. ఎందుకంటే ఎస్ఆర్ఎం అనేది చాలా క్యాంపస్లు ఉంటాయి, అదేవిధంగా స్ట్రెంగ్త్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది. అందుకనే నిర్ఫ్ ర్యాంక్ కానివ్వండి, లేకపోతే డిఫరెంట్ ర్యాంక్స్ అన్నీ కూడా బాగానే ఉంటాయి. చాలా వీడియోస్లో అయితే నేను చెప్పాను. సో అట్లని ప్యూర్గా మీరు ఈ ర్యాంక్స్ బేస్ అడ్మిషన్ అయితే తీసుకోకూడదండి. ఎందుకనంటే ఒక చిన్న ఎగ్జాంపుల్ అయితే నేను మీకు ఇప్పుడు చెప్తానండి. ఇప్పుడు NIRF rank latest twenty twenty four rank అని తీసుకున్నారంటే యూనివర్సిటీ విభాగంలో అయితే ట్వెల్త్ ఉందండి.
అదేవిధంగా మీరు ఇంజనీరింగ్ విభాగం అంటే నిర్ఫ్ ర్యాంక్స్ అనేటివి రకరకాలుగా ఇస్తారండి. మనము ఇంజనీరింగ్ అడ్మిషన్ తీసుకునేటప్పుడు ఇంజనీరింగ్ విభాగంలోని నిర్ఫ్ ర్యాంక్ అయితే చూడాలండి. సో దీని యొక్క నిర్ఫ్ ర్యాంక్ వచ్చేసరికి థర్టీన్ అండి ఎస్ఆర్ఎంకి. సో ఎస్ఆర్ఎంకి థర్టీన్, సో మంచి ర్యాంకే అని అనుకోవచ్చు. అదే మనము ట్రిపుల్ IT Hyderabad తీసుకున్నాం అనుకోండి. సో ట్రిపుల్ IT హైదరాబాద్కి దీని యొక్క rank forty seven. Does it mean that S R M Institute of Technology is a better institute compared to Triple I T Hyderabad? No. అదేవిధంగా మీరు మణిపాల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ మేము మణిపాల్ తీసుకున్నాం అనుకోండి. సో దీని యొక్క ఇంజనీరింగ్ విభాగంలోని ర్యాంక్ తీసుకుంటే ఫిఫ్టీ సిక్స్ అండి. సో మణిపాల్ తీసుకుంటే fifty six, triple I T Hyderabad తీసుకుంటే ఫార్టీ సెవెన్, బట్ ఎస్ఆర్ఎం తీసుకున్నామంటే థర్టీన్. సో ఇవి కానీ చూసుకొని బ్లైండ్గా ఫాలో అయ్యారంటే ఎస్ఆర్ఎం బెటర్ అని అనిపిస్తుంది. అది కాదండి, దానికి different factors, different parameters consider చేస్తారు. వాటి మీద నేను ఒక వీడియో అయితే ఆల్రెడీ చేస్తున్నాను, అది మన యాప్లో కూడా అవైలబుల్ ఉంది. సో అందుకని మీరైతే నిర్ఫ్ ర్యాంక్స్ బ్లైండ్గా ఫాలో కాకూడదు. But NIRF ranks one of the parameters to be considered to take admission into any institution. అది వన్ ఆఫ్ the parameters కానివ్వండి, it is not the only parameter. ఆ పాయింట్ అయితే మీరు గమనించాలి. ఇక నా ప్లేస్మెంట్స్ కూడా బాగానే ఉంటాయండి. సో మెరిట్ స్టూడెంట్స్కి అయితే కొంచెం బాగుంటాయి. యావరేజ్, బిలో యావరేజ్ వాళ్ళకి మినిమం ప్లేస్మెంట్ తోటి అయితే వస్తారండి. బట్ ఈ ప్లేస్మెంట్స్, ఈ కంపెనీస్ చూసి బ్లైండ్గా అయితే అడ్మిషన్ తీసుకోకూడదు, ఎందుకంటే హ్యూజ్ స్ట్రెంగ్త్ అయితే ఉంటుందండి. ఇక నా క్యాంపస్ల వివరాలకు కానీ వచ్చామనంటే ఇక్కడ మొత్తం సెవెన్ క్యాంపసెస్ ఉంటాయండి. సో మెయిన్ క్యాంపస్ వచ్చేసరికి కట్టాన్ కుల్తూర్. సో చాలామంది అడ్మిషన్స్ అప్పుడు కూడా కన్ఫ్యూజ్ అవుతుంటారు. సో చెన్నైలోనే మీకు రామాపురం క్యాంపస్ కూడా ఉంటుంది. మిగతా క్యాంపస్లు వచ్చేసరికి తిరుచిరాపల్లి, వడపళని, అదేవిధంగా మీకు ఢిల్లీలో క్యాంపస్ ఉంటుంది, హర్యానా సోనేపట్లో ఒకటి ఉంటుంది, ఏపీలో కూడా ఉంటుంది. ఇవన్నీ కూడా మీకు తెలుసు. బట్ ఈ ర్యాంక్స్, నిర్ఫ్ ర్యాంక్స్ కానివ్వండి, ఏవైనా మీకు పబ్లిష్ చేసేటివి మెయిన్ క్యాంపస్ ర్యాంక్స్ అండి. అవి చూసేసి మీరు తిరుచిరాపల్లి క్యాంపస్ కూడా అట్నే ఉంటుంది, లేకపోతే ఢిల్లీ క్యాంపస్ కూడా అట్నే ఉంటుందని అడ్మిషన్ అయితే తీసుకోవద్దు. Whatever the ranks that have been published in different websites అవన్నీ కూడా మెయిన్ క్యాంపస్ యొక్క ర్యాంక్స్ అనండి. మీకు ఇండివిజువల్గా సపోజ్ ఎస్ఆర్ఎం ఏపీ కావాలనుకోండి, అక్కడికి వెళ్ళి మీరు ర్యాంక్స్ అయితే చెక్ చేసుకోవచ్చు. అప్పుడే మీకు ఫుల్ క్లారిటీ అనేది వస్తుందండి. సో మీకు కౌన్సిలింగ్ గైడెన్స్ అప్పుడు మీకు క్లియర్గా ఎస్ఆర్ఎం జే ట్రిపుల్ మీద మనము క్లియర్గా అయితే డిస్కస్ చేద్దామండి. ఎందుకంటే వీళ్ళ కౌన్సిలింగ్ ప్రాసెస్ కూడా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. సో ఫస్ట్లో అడ్మిషన్ అనేది ఈజీగా ఉంటుందండి, ఆ పాయింట్ గుర్తుపెట్టుకోండి. తర్వాత సెకండ్ ఫేజ్కి వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే ఫస్ట్ ఫేజ్ తర్వాతనే ఒక కౌన్సిలింగ్ అనేది జరిగిపోతుంది. అదే స్టూడెంట్కి సెకండ్ ఫేజ్లో ఇంకా మంచి ర్యాంక్ వచ్చినా కూడా ఫస్ట్ ఫేజ్లో వచ్చినటువంటి బ్రాంచ్లు అవైలబుల్ ఉండవు. ఒక్కొక్కసారి వీళ్ళు ఫీజు కూడా పెంచుతారు. అందుకే ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి అడ్మిషన్ తీసుకోదలుచుకుంటే మీరు ఫస్ట్ ఫేజ్ తర్వాత జరిగే కౌన్సిలింగ్లోనే పార్టిసిపేట్ చేసి సీట్ అయితే రిజర్వ్ చేసి పెట్టుకోండి. ఇక different branches available in S R M main campus అంటే కట్టాన్ కొల్తూరు అన్నీ కూడా ఇక్కడైతే మీరు చెక్ చేసుకోవచ్చండి. అదేవిధంగా రామాపురం క్యాంపస్లో బ్రాంచెస్ ఏమేమి ఉన్నాయి, వడపళని క్యాంపస్లో బ్రాంచెస్ ఏమేమి ఉన్నాయి, అదేవిధంగా ఢిల్లీ క్యాంపస్ కానివ్వండి, లేకపోతే ఏపీలో కానివ్వండి, తిరు సో తిరుచిరాపల్లి క్యాంపస్ కానివ్వండి, అదేవిధంగా హర్యానా సోనేపట్ క్యాంపస్ కానివ్వండి, ఈ బ్రాంచెస్ అన్నీ కూడా ఇక్కడైతే మీరు చెక్ చేసుకోవచ్చు అండి. డౌట్స్ ఉంటే ఇక్కడైతే నేను నేను హెల్ప్ డెస్క్ నెంబర్ అయితే ఇచ్చానండి. సో దీనికి మీరు కాల్ చేయొచ్చు. సో నైన్ నుంచి ఫైవ్ పిఎం లోపల ఏదైనా అప్లై చేయడానికి కానివ్వండి, లేకపోతే ఏదైనా ఫీ పేమెంట్ ఇష్యూస్ ఏమైనా వచ్చినా కూడా మీరు you can get your doubts cleared. ఇక నా యాన్యువల్ ఫీజు కానీ తీసుకుంటే వన్ ల్యాక్ నుంచి four lakh seventy five thousand వరకు ఉంటుందండి. సో వన్ ల్యాక్ అనేది క్యాంపస్ని బట్టి బ్రాంచ్ని బట్టి ఇవైతే మారుతుంటాయి. ఇప్పుడు మీకు ఎగ్జాంపుల్ ఇక్కడ ఇచ్చాను, సిఎస్సి కానివ్వండి, లేకపోతే సిఎస్సి డేటా సైన్స్ కానివ్వండి, మెయిన్ క్యాంపస్ అంటే కట్టాన్ కొల్తూర్ క్యాంపస్, దాని యొక్క కోడ్ కేటీఆర్ అండి. సో తీసుకుంటే మీకు four lakh seventy five thousand ఉంటుందండి. సో దాదాపు మెయిన్ సిఎస్సి రిలేటెడ్ బ్రాంచెస్ అన్నిటికి కూడా four lakh seventy five thousand ఉంది మెయిన్ క్యాంపస్లో తీసుకుంటే. సో అదేవిధంగా కొన్ని వేరే బ్రాంచెస్, ఇప్పుడు వడపల్లిలో మెకానికల్ ఇంజనీరింగ్ తీసుకున్నాను అనుకోండి, ఓన్లీ వన్ ల్యాక్ రూపీస్ ఉందండి. ఈ విధంగా బ్రాంచ్ని బట్టి అదేవిధంగా క్యాంపస్ని బట్టి ఈ ఫీజులు అయితే మారుతాయి. మీరైతే ఇక్కడ క్యాంపస్ మార్చుకొని మీరు ఫీజులు అన్నీ కూడా వెబ్సైట్లో అయితే చెక్ చేసుకోవచ్చండి. ఇక నా మొత్తం త్రీ ఫేజెస్ ఉంటుందండి ఎగ్జాము. సో ఫస్ట్ ఫేజ్ వచ్చేళ్ళకి twenty second April twenty twenty five నుంచి twenty seventh April twenty twenty five వరకు జరుగుతుంది. దానికి అప్లై చేయడానికి లాస్ట్ డేట్ వచ్చేళ్ళకి sixteenth April twenty twenty five అండి. Second phase twelfth June twenty twenty five నుంచి seventeenth June twenty twenty five వరకు జరుగుతుంది. అప్లై చేయడానికి last date sixth June twenty twenty five అండి. ఇక ఫేజ్ త్రీ తీసుకుంటే fourth July twenty twenty five నుంచి fifth July twenty twenty five వరకు ఉంటుందండి. అప్లై చేయడానికి లాస్ట్ డేట్ వచ్చేసరికి thirtieth June twenty twenty five అండి. ఇవండి three phases. So each phase తర్వాత మీకు కౌన్సిలింగ్ అయితే జరుగుతుంది ఎస్ఆర్ఎంలో మాత్రము. సో సపోజ్ ఇప్పుడు అమృత తీసుకున్నాను అనుకోండి, ఫేజ్ వన్ ఫేజ్ టూ రెండింటి తర్వాతనే ర్యాంక్స్ అనేటివి ఇస్తారు. ఆ తర్వాతనే మీకు ఫైనల్ కౌన్సిలింగ్ అయితే ఉంటుంది, ఎలాగైతే జేఈ మెయిన్స్ జరుగుతుందో ఆ విధంగా. బట్ ఎస్ఆర్ఎంలో అట్లా కాదండి, ఫేజ్ వన్ తర్వాత ఇమీడియట్గా కౌన్సిలింగ్ పెడతారు, తర్వాత మళ్ళీ ఫేజ్ టూ జరుగుతుంది, దాని తర్వాత ఒక కౌన్సిలింగ్ ఉంటుంది, తర్వాత ఫేజ్ త్రీ ఉంటుంది, దాని తర్వాత ఒక కౌన్సిలింగ్ ఉంటుంది. ఆ పాయింట్ అయితే మీరు గమనించాలండి. ఇక నా ఎగ్జామ్ ప్యాటర్న్ కానీ తీసుకున్నామంటే ఫిజిక్స్ థర్టీ ఫైవ్ క్వశ్చన్స్ ఉంటాయండి, chemistry thirty five questions, maths or biology forty questions. So biology exam రాసేవాళ్ళు బయోటెక్నాలజీ లేకపోతే బయోమెడికల్ ఇంజనీరింగ్ వాటికి మాత్రమే ఎలిజిబుల్ అండి. అదేవిధంగా యాప్టిట్యూడ్ టెన్ క్వశ్చన్స్ ఉంటాయి, ఇంగ్లీష్ ఫైవ్ క్వశ్చన్స్ ఉంటాయి. సో టోటల్ వచ్చేసరికి వన్ ట్వంటీ ఫైవ్ క్వశ్చన్స్ అండి. టూ అండ్ హాఫ్ అవర్స్ ఉంటుంది ఎగ్జాము. సో నెగిటివ్ మార్క్స్ ఉండదు. అదేవిధంగా ఎగ్జామ్ అనేది మీరు ఎగ్జామ్ సెంటర్కి వెళ్ళి రాయాల్సిన అవసరం లేదండి, మీరు ఇంట్లో కూడా రాయొచ్చు. రిమోట్లీ ప్రోక్టర్డ్ ఎగ్జామ్ అండి. సో మీరు ఎగ్జామ్ అనేది ఇంట్లో కూడా రాయొచ్చు మీ ల్యాప్టాప్లో. ఆ పాయింట్ కూడా ఒకసారి గమ గమనించవచ్చండి. సో ఇక నా డిఫరెంట్ స్టెప్స్ ఏమున్నాయంటే ఫస్ట్ రిజిస్టర్ అవ్వాలండి. ఒకసారి రిజిస్టర్ అయిన తర్వాత మెయిల్ ఐడి అనేది మార్చడం జరగదు. సో మెయిల్ ఐడి వెరిఫై చేసిన తర్వాత అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేయాలి, డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయాలి, అప్లికేషన్ ఫీ అనేది పే చేయాలండి. సో ప్రతి ఫేజ్కి కూడా ఫోర్టీన్ హండ్రెడ్ రూపీస్ అయితే మీరు అప్లికేషన్ ఫీ అయితే పే చేయాలండి. ఆ పాయింట్ కూడా గమనించండి. సో చాలామంది ఎస్ఆర్ఎంలో చేరాలా వద్దా అనే దానికి మీకున్న మిగతా అవకాశాలను బట్టే డిసైడ్ చేయగలమండి. సో మీకు మంచి యూనివర్సిటీ సపోజ్ అమృతాలో ఉందనుకోండి, ఎస్ఆర్ఎంలో చేరనక్కర్లేదు. లేకపోతే మణిపాల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీలో ఉందనుకోండి అడ్మిషన్, ఎస్ఆర్ఎంలో చేరనక్కర్లేదు. అట్లానే అవి వస్తాయని ఇది అప్లై చేయకుండా అవి రాకున్నప్పుడు ఎస్ఆర్ఎం కన్నా లోయర్ లెవెల్ యూనివర్సిటీస్లో పోయి కొంతమంది చేరుతుంటారు. సో అందుకని మీ ఎబిలిటీని బట్టి మీకుండే డిఫరెంట్ అవకాశాలు ఏవైతే ఉన్నాయో వాటిని బట్టి డెసిషన్ అయితే తీసుకోవడం జరుగుతుందండి. సో అదంతా కూడా మన కౌన్సిలింగ్ గైడెన్స్లో క్లియర్గా డిస్కస్ చేద్దాము. మీరైతే మీకున్న డిఫరెంట్ ఆప్షన్స్ని బట్టి అనలైజ్ చేసి ఆప్టిమైజ్ చేసి మీరు ఫైనల్గా డెసిషన్ అయితే తీసుకోవాలండి. ఎందుకంటే మీ యొక్క ఫోర్ ఇయర్స్ ఎడ్యుకేషన్ మీద ఫార్టీ ఇయర్స్ కెరీర్ అయితే డిపెండ్ అవుతుంది. సో చాలా ఇంపార్టెంట్ అండి. సో అడ్మిషన్ అనేది జస్ట్ లైక్ that ఏదో ఒక కాలేజీలో, ఎంసెట్ కాలేజీలోనో లేకపోతే కామెడ్కే కాలేజీలోనో చేరిపోవడం కాదు. రకరకాల అవకాశాలని చేతుల్లో పెట్టుకొని తర్వాత ఫైనల్గా మీరైతే డెసిషన్ అయితే తీసుకొని మిగతా వాటిని క్యాన్సిల్ చేసుకోవడానికి ఉంటుందండి. I hope you have understood. Thank you.